భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా నియమితులైన క్రాంతి కిరణ్ ఈ నెల ఇరవై ఐదవ తేదీన బాధ్యతలను స్వీకరించనున్నారు. ఈ మేరకు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొననున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ నాంపల్లిలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ నాంపల్లిలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. ఈ చారిత్రాత్మక వేడుకలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎస్సీ విభాగం మోర్చా అధ్యక్షుడిగా క్రాంతి కిరణ్ అన్న ఈ టీవీ వలె అధిష్టాన వర్గం నియమించడం జరిగింది.
నమస్తే, నేను కాంతి కిరణ్, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. భారతీయ జనతా పార్టీ తెలంగాణ నేతృత్వము నా మీద విశ్వాసం ఉంచి నాకు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవయో తేదీ సెప్టెంబర్ ఉదయం పదకొండు గంటలకి ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నా. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై నాకు ఆశీర్వదించాలని ప్రార్థన. జై భీమ్, జై భారత్.